డిగ్రీ చదువుకున్న పూర్తయిన బీఎస్సీ బీకామ్ స్టూడెంట్స్కి ఎలాంటి స్కిల్స్ ఇస్తారు మీరు? అంటే ఎలాంటి ఎంప్లాయ్మెంట్ కానీ ఎలాగా? ఇప్పుడు మాలాగా డిగ్రీ చదువుకున్న నిరుద్యోగి యువత.
నిద్రపోతున్నారా ఏంటి? మార్పు మొదలైందా? అద్భుతం. నెక్స్ట్ క్వశ్చన్ శ్వేత గారు, నెక్స్ట్ క్వశ్చన్.
సినిమా జోనర్ అయితే అది ఏదవుతుంది? దానికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా నేను మీకే ఇస్తాను. దాంట్లో మీరు కరెక్ట్గా ఆన్సర్ చెప్పాలని అడుగుతున్నాను.
ప్రజల ప్రేమతో మీరు కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలవాలనుకుంటున్నారా, లేకపోతే డబ్బు మూటలు తీసుకొని వచ్చి కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలవాలనుకుంటున్నారా? అదొక ప్రశ్న.
తరపున ఎప్పుడన్నా క్లాస్ పీకారా? ఏ విషయంలో క్లాస్ పీకారు?
ఈ మధ్య అంటే రేపు 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్యే అవుతావు, ఎమ్మెల్యే అయిన తర్వాత స్పీడ్ పెంచాలని చెప్పి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా నో డౌట్ మాకు కూడా సమన్వయ కమిటీ మీటింగ్ జరిగింది. చక్కా నాయకులందరూ కూడా కొంచెం పక్క వ్యక్తుల గురించి మాట్లాడకూడదు, కానీ మన రాళ్ళపాడు రిజర్వాయర్ 2 సార్లు తెగిపోతే శివరాం గారు ఎమ్మెల్యే కార్యకర్త మీద కేసు పెట్టినా కూడా వాటన్నింటినీ కూడా తొలి 100 రోజుల్లో పరిష్కరించాలి చేసే వచ్చిన 100 రోజుల్లో ఈ తప్పుడు కేసులన్నీ కూడా కొట్టేయించే బాధ్యత ఈ రాష్ట్ర
హైదరాబాద్ తీసుకొని అక్కడ నుంచి డెవలప్ అవుతాం చెందారు. అదే కాన్సెప్ట్ తోటి అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ లోకల్గా మీరు ఏమన్నా ఫ్యాక్టరీస్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఏమన్నా ప్లాన్ చేసి ఇన్ ఫ్యూచర్లో it's not only for the discussion అండి. We have to implement once you get in the power.
ప్రజలంటే బాగా కష్టపడి ఈ దేశంలో ఏ ప్రాంతానికి పోయినా పనిచేసుకొని రాగల శక్తి సామర్థ్యం ఉన్న నా ప్రజలే కందుకూరు ప్రజలు. మున్సిపాలిటీకి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక లేదు. పేదవాడు ఇల్లు కట్టుకున్నా ధనవంతుడు ఇల్లు కట్టుకున్నా ఒకే రూల్ రావాలి, కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. కానీ ఈ మున్సిపాలిటీకి ఎక్కడా కూడా మాస్టర్ ప్లాన్ లేదు. ఎక్కడ ఏ ప్రాంతంలో నివాసయోగ్య ప్రాంతమో తెలియదు, ఏ ప్రాంతం వాటర్ బాడీలో ఉందో తెలియదు, ఏ ప్రాంతం ఇండస్ట్రియల్ ఏరియాలో ఉందో తెలియని పరిస్థితి కందుకూరు మున్సిపాలిటీ. తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ మున్సిపాలిటీకి మాస్టర్ ప్లాన్ని తయారు చేసి నివాసయోగ్యమైన ప్రాంతాన్ని కంపల్సరిగా ఎక్కడికక్కడ బ్లూ ప్రింట్ మామూలుగా అందరికీ కూడా తెలిసే విధంగా ఈ మున్సిపాలిటీలో ఈ ప్రాంతంలోనే హౌస్ కట్టుకోవాలి, ఈ ప్రాంతంలోనే కమర్షియల్ ఏరియా ఉండాలని చెప్పి అది చెప్పడం, దాంతోపాటు ఈ మున్సిపాలిటీని డెవలప్మెంట్ చేసే బాధ్యత మొన్న లోకేష్ బాబు గారు మన లోకేష్ బాబు యువగళం పాదయాత్రలో ఒలవటపాలెం గ్రామంలో చెప్పడం కూడా జరిగింది. ఇది ఒక మోడల్ టౌన్గా, ఒక రోల్ మోడల్ టౌన్గా తీర్చిదిద్దే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఒక కందుకూరు అంటే ఒక ప్రశాంతమైన వాతావరణం కల్పించే విధంగా, ఒక మంచి టౌన్గా చూసే విధంగా, సుందరీకరణ చేసే విధంగా మేము మా వంతు సహాయ సహకారాలు తప్పకుండా కష్టపడి ఈ కందుకూరిని జిల్లాలోనే ఒక మంచి వాతావరణం, మంచి అట్మాస్ఫియర్ వచ్చే విధంగా, పట్టణ సుందరీకరణ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మండల హెడ్ క్వార్టర్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెడితే వాళ్ళకి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో స్కిల్ డెవలప్మెంట్ చేస్తే ఈరోజు డిగ్రీ చదువుకున్న ప్రతి యువకుడికి మినిమం 20,000 నుంచి 25,000 ఉద్యోగాల అవకాశాలు ఉన్నాయని చెప్పి వేమూరు రవి గారు కూడా ఈరోజు ఇక్కడ రావాల్సింది, ఈ కార్యక్రమానికి రావాల్సింది, ఆయన రాలేకపోయాడు. తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి మండల హెడ్ క్వార్టర్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి డిగ్రీ చదువుకున్న ప్రతి యువకుడికి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది.
అలాగే పర్సనాలిటీలో మహేష్ బాబు నచ్చుతాడు.
హలో హలో, నా పేరు Venkatarao Tatikonda, Puripalem. Last time teleconference కాల్లో జాయిన్ అయినప్పుడు ఒక క్వశ్చన్ సంధించాను నేను. మీరు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నా అని చెప్పారు. ఆ ఎంతవరకు వచ్చింది, ఆ స్టేటస్ ఏంటి? దాంతోపాటు ప్రతి ఒక్కరిని పలకరిస్తున్నారు గ్రామాల్లో, గ్రామ ప్రజలు సారీ గ్రామ సభలు నిర్వహిస్తున్నారా? గ్రామ సభలు నిర్వహిస్తే వీలైనంత వరకు నాయకుల్ని సమన్వయం చేసుకొని అందరినీ ముందుకు నడవచ్చు. వీలైనంత వరకు గ్రామ సభలు నిర్వహించండి. ప్రతి ఒక్కరికి రీచ్ ఉంటుంది మీది. ప్రతి ఒక్క ప్రజల్లో మీ యొక్క మాట.
గత 21 నెలల్లో ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత ప్రతి గ్రామం పోవడం జరిగింది. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, దానికి ఎవరు కూడా కాదనే పరిస్థితి లేదు. అందుకే మీ అందరినీ కూడా చేతులెత్తి నమస్కరించి అడుగుతా ఉన్నా, సోదరులారా, గ్రామాలలో మీరు ఉంటే ఒక మంచి వాతావరణం ఉంటుంది. తప్పనిసరిగా ఈ చిన్న చిన్న అడిల్స్ని పోగొట్టాలంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు, ఈ కందుకూరు నియోజకవర్గ భవిష్యత్తు మొత్తం యువత మీద ఉంది. గ్రామాల్లో నేను ఒక్కనే కష్టపడితే కాదు, మీరు కూడా గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. కంపల్సరిగా రేపు 2024లో జరగబోయే ఎలక్షన్లో ఒక 15 రోజులు 20 రోజుల్లో మీరు మీ వృత్తిని ఒక ఈ రాష్ట్రం కోసం, ఈ నియోజకవర్గాని కోసం పక్కన పెట్టి మీరందరూ కూడా గ్రామాల్లోకి వచ్చి మీతో పాటు నేను కూడా కష్టపడతాను, నాతో పాటు మీరు కూడా కష్టపడి ఈ నియోజకవర్గంలో పెద్దల సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గం తెలుగుదేశం జెండా ఎగరేసే దాంట్లో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా ఒక నాగేశ్వరరావు కష్టపడితేనో ఈ రోజు తెలుగుదేశం పార్టీ గెలవదు. మీరు 92 పంచాయతీల్లో మీరు కూడా ప్రతి గ్రామంలో సాఫ్ట్వేర్ యువకులు ఉన్నారు. ఈ రాష్ట్రం ఏ విధంగా నాశనం అయిపోయింది, మీరు ఈ రాష్ట్రాన్ని ఎవరైతే కాపాడతారో మీరు కూడా ప్రజలకు వివరించి మీరు కూడా మీ చేతన సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. చేద్దాం, తప్పనిసరిగా వాటిలో మనందరం కలిసి నడుద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నాగేశ్వరరావు గారు.
తమ్ముడు మహేంద్ర చెప్పినట్లు మొన్న టీవీ ఇంటర్వ్యూలో కూడా మా
ఉన్నారు, కష్టపడుతున్నారు. బట్ కానీ మాచవరం అనే విలేజ్ని టీడీపీ బలము ఎందుకు?
రోజుల్లో ఈ నియోజకవర్గంలో, ఈ కందుకూరు టౌన్లో నామినేటెడ్ పోస్టులో మీ అందరికీ కూడా.
అమ్మా,
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా,
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. 100% HUID gold మరియు certified diamonds and gem స్టోన్స్తో.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.